Sankranti సందడి ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా ఘనంగా మొదలైంది. 14, 15, 16 భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్ని జరుపుకోవడానికి చిన్న పెద్ద అందరూ రెడీ అవుతున్నారు. సంక్రాంతిని మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోట సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ సంక్రాంతి పండుగని మాత్రం ప్రతి ఇయర్ చిరంజీవి గారు తన ఇంట్లో గ్రాండ్గా హోస్ట్ చేస్తారు. మెగాస్టార్ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర ఈ పండుగని చాలా ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ ఇయర్ హైదరాబాద్లో కాకుండా ఫ్యామిలీ అంతా బెంగళూరులో ఉన్న చిరంజీవి గారి ఫామ్ హౌస్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. గతంలో శ్రీజ కొణిదెల పెళ్లి కూడా ఆ ఫామ్ హౌస్లోనే జరిగింది. ఇప్పటికే రామ్ చరణ్ ఫ్యామిలీ, పవన్ కళ్యాణ్ పిల్లలైన అకీరా, ఆద్య బెంగళూరుకి చేరుకున్నారు. ఉపాసన అక్కడ ఇంటికి, ఫుడ్కి సంబంధించి ఏర్పాట్ల ఫొటోస్ని, వీడియోస్ని షేర్ చేసుకున్నారు. ఆ వీడియోస్ చూస్తుంటే సంక్రాంతి సందడి అంతా మెగా ఫ్యామిలీలోనే ఉన్నట్లుగా అర్థమవుతుంది. ఆమె షేర్ చేసిన ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్స్ చూసిన వారు అడ్వాన్స్గా సంక్రాంతి విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.